మహిళలు ఆర్థిక స్వాలంబన సాధించే దిశగా సింగరేణి యాజమాన్యం సేవా సమితి ద్వారా వివిధ వృత్తి శిక్షణ కోర్సులను ఇస్తున్నామని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీఎం చింతల శ్రీనివాస్ హాజరై టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం ఒక ఉత్పత్తిపైనే కాకుండా సింగరేణి ప్రభావిత ప్రాంతాల అభివృద్ధిపై వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుందని తెలిపారు. అందుకే సేవా సమితి ద్వారా సింగరేణి ప్రభావిత గ్రామాల మహిళలకు, యువతలకు వివిధ రకాల వృత్తి శిక్షణ కోర్సులను ఉచితంగా ఇప్పిస్తూ వారు ఆర్థికంగా సంపాదించుకునేలా ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. మహిళలకు, నిరుద్యోగ యువతులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా సంపాదిస్తూ కుటుంబ పోషణలో భాగస్వాములుగా నిలవాలని కోరారు.
ముఖ్యంగా మైన్స్కి ల్యాండ్ అవసరం. దానికి సంబంధించి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ల్యాండ్ విలేజ్ వాళ్ళు ఇచ్చినప్పుడే మనం మైన్స్ నడుపుకుంటాం. చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధితోనే సింగరేణి సంస్థ అభివృద్ధి ముడిపడి ఉందని నమ్మే సంస్థల్లో మొట్టమొదటి సంస్థ సింగరేణి సంస్థ. ఈ మరి సేవా సమితి తరఫున ఏ ఏ వరకు ఇస్తామంటే సింగరేణి ఎంప్లాయీస్ పిల్లలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అంటే ముఖ్యంగా పిఎఫ్స్ అంటాం, ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్, అట్లాగే ప్రాజెక్ట్ డిస్టర్బ్ ఫ్యామిలీస్, వారి పిల్లలకు కూడా మనం ట్రైనింగ్ ఇస్తాం. దీంట్లో ముఖ్య విషయం ఉద్దేశం ఏంటంటే ఆర్థికంగా లేడీస్ లేడీస్ కానీ వారి పిల్లలు అమ్మాయిలు కానీ ఆర్థికంగా పరిపుష్టి రావడానికి, కుటుంబానికి చేదోడుగా వాదోడుగా ఉండడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఓన్లీ సింగరేణి కాదు, మీరు బహుశా చూసే ఉంటారు, ఆర్మీలో కూడా ఇలాంటి ప్రోగ్రాం ఉంటుంది. ఆర్మీ చీఫ్ మేడం కూడా ఇలాంటి సంస్థకి హెడ్గా నిర్వహి హెడ్గా వ్యవహరిస్తూ చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా మన సింగరేణి సంస్థ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నది. ముఖ్యంగా దీనికి మా మేడం లక్ష్మీ రావాల్సిందే. తను మా పెద్దమ్మాయి దగ్గరికి ఫారెన్ వెళ్ళడం రాలేకపోయింది. తను కూడా తెచ్చి తన తరఫున కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సుమారు ఏడు లక్షల రూపాయల వరకు సంస్థ కేటాయించడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు రెండు వేల ఏడు నుంచి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు రెండు వందల నలభై నాలుగు నలభై ఆరు బ్యాచ్లు కంప్లీట్ అయ్యాయి. అంటే బ్యాచ్ ముప్పై మంది చొప్పున సుమారు ఏడు వేల రెండు వందల యాభై నాలుగు మంది ట్రైనింగ్ పొందారు. అంటే మీరు ఆలోచించండి, దీంట్లో అట్లీస్ట్ అందరూ బయట ప్రాక్టీస్ చేయలేకపోయినా ఇంట్లో వాళ్ళ సొంతంగా చేసుకున్నా కానీ ఖచ్చితంగా ఎంతో కొంత ఆదాయం ఇంటికి సమకూరుతుంది, సేవింగ్ అవుతుంది. మీరు బహుశా చూసే ఉంటారు, దీంట్లో నేర్పించే దాంట్లో టైలరింగ్ అనుకోండి, ఫ్యాషన్ డిజైన్ అనుకోండి, బ్యూటీషియన్ అనుకోండి, మగ్గం వర్క్ అనుకోండి, చాలామంది అంటే ఇక్కడున్న వాళ్ళ దాంట్లో అట్లీస్ట్ అందరి పిల్లలు ఎప్పుడో ఒకసారి పెళ్ళై ఉంటుంది. పిల్లలది అక్కదో లేకుంటే చెల్లెదో లేకుంటే మరదలో లేకుంటే చుట్టాలదో పెళ్ళై ఉంటుంది. మీరు దీంట్లో బయట పెట్టే ఖర్చులు మీరు చూస్తారు.
ఈ కార్యక్రమంలో R G one A G M personnel C H Lakshminarayana, senior personnel officer Bangaru Sarangapani, Seva Samiti coordinator Medi Tirupati, communication cell coordinator Nagunuri Ravikumar, శిక్షణ ఇచ్చు శిక్షకులు, అధిక సంఖ్యలో అభ్యర్థులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.